మూడున్నరేళ్ల తర్వాత మొట్టమొదట నిర్బంధాన్ని ప్రయోగిస్తా ఉంది. ఈ నిర్బంధమే ఈ ప్రభుత్వాల వినాశనానికి తోడ్పడతాయి. వారి యొక్క వినాశనానికి ఇదే నాంది అని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా నిర్బంధాన్ని ఆపండి. పోలీస్ నిర్బంధం ఒకవైపున మా ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్తూ పోలీసుల నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని అఖిలపక్ష కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. సిఐటి ఖండిస్తా ఉంది. మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా నిర్బంధ పద్ధతులు, నిర్బంధం ద్వారా మా ఉద్యమాన్ని మీరు అణచలేరు. నిర్బంధానికి పూనుకుంటే మా ఉద్యమం బంతి గట్టిగా కొడితే ఎంత పైకి లేస్తుందో మా ఉద్యమం అంత పైకి లేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఎప్పుడైనా మీకు నోటీసులు ఇచ్చారా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నోటీసులు ఇచ్చారా? నోటీసులు ఎప్పుడైనా ఇచ్చారా మీకు గతంలో?
గతంలో గతంలో ఇంతవరకు కూడా పోలీసు జోక్యం అనేది లేదు. ఈ మూడున్నర సంవత్సరాల్లో పోలీసు జోక్యం అనేది రాలేదు. పోలీసు జోక్యం మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి ఇప్పుడే పోలీసు జోక్యం చేసుకుంటున్నారు. ఇది తీవ్రమైన చర్య. మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తాం, తీవ్రంగా పోట్లాడతామని హెచ్చరిస్తున్నాం.